అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య మూడవ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. సాగర్ హా అంత రెస్పెక్ట్ ఎందుకులే చేసేది అంతా చేసి అంటూ ఇంట్లోకి వెళ్ళాడు. కమలమ్మ సాగర్ని పైకి కిందకు చూస్తూ ఏంట్రా పిడకల కోసం పోగు చేసిన పేడంతా పాడు చేశావు, దానితో ఒక పది పిడకలు అయ్యేవి. సాగర్ నీకు నీ పేడ కనపడుతుంది కానీ అది అంటుకున్న నేను కనపడటం లేదా అన్నాడు కోపంగా. కమలమ్మ నీ ఒంటికి అంటుకున్న పేడ కడుక్కుంటే పోతుంది, కానీ పోయిన నా పేడ పోగు చేసేయటం రెండు రోజులు పట్టిద్ది తెలుసా నీకు, వెధవని వెధవ అంటూ చిరుబురులాడుతుంది. సాగర్ బాధగా ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా వెళ్ళిపోయాడు పేడ కడుక్కోవటానికి. వీళ్ళిద్దరు గొడవ చూసి వాళ్ళ గొడవ మర్చిపోయి నవ్వుకుంటూ ఉంటారు కిరణ్ ఆకాష్లు. వీళ్ళతో పాటు పాలేరు పాపయ్య. సీతమ్మ మీరు కొట్టుకున్న ప్రతిసారి వాడు బుక్ అవుతున్నాడు మీ మధ్యలో, పదండి టిఫిన్ చేసి కాలేజీకి వెళ్దురు అంటూ లోపలికి వెళ్ళింది సీతమ్మ. ఇద్దరూ రెడీ అయ్యి కాలేజీకి వెళ్తారు. కిరణ్కి ఇంజనీరింగ్ చదవాలని ఉండేది, కానీ దానికోసం ఫ్యామిలీని వదిలి సిటీకి వెళ్ళాలి, అందరినీ వదిలి వెళ్ళటం ఇష్టం లేక ఊరిలోనే ఉన్న డిగ్రీ కాలేజీలో జాయిన్ అయ్యింది. ఆకాష్ డ్రైవ్ చేస్తూ ఉంటే కిరణ్ వెనక కూర్చొని, రే మా కాలేజీలో సగం మంది అమ్మాయిలు నీకు ఫిదారా, మెయిన్గా ఆ సరస్సురా. ఆకాష్ నాకే సరస్సులు కొలన్లు వద్దు బొమ్మాలి. కిరణ్ రేయ్ సీరియస్గా మొన్న సాటర్డే నీకివ్వమని లవ్ లెటర్ కూడా ఇచ్చింది నాకు. ఆకాష్ బైక్ సడన్ బ్రేక్ వేస్తూ అవునా, మరేది లెటర్? కిరణ్ నవ్వుతూ నేను చదివేశాగా. ఆకాష్ ఒసేయ్ అది లవ్ లెటర్ అంటే పర్సనల్ అని అర్థం, పబ్లిక్ నోటీస్ కాదు అందరూ చదవటానికి. కిరణ్ అబ్బచా, మొన్న నాకు ఆ చందుగాడు రాసిన లెటర్ ఎవరో మరి ముందే చదివేశారు. కిరణ్ అబ్బా చ మొన్న నాకు ఆ చందు రాసిన లెటర్ నువ్వు చదవలే, ఇప్పుడు నీకు వచ్చేటప్పటికి పర్సనల్ అయిపోయిందా బాబు? ఆకాష్ సరేలే గాని చెప్పవే ఏం రాసింది? కిరణ్ అబ్బో బాబుకి బాగా ఉన్నట్లుందే తెలుసుకోవాలని. ఆకాష్ ఇప్పుడు చెప్తావా చెప్పవా? కిరణ్ హా ఏడవకులే చెప్తాను విను. డియర్ ఆకాష్, ఆకాశమంత ప్రేమ ఉంది నాలో, అది చూపించాలనుంది నీపై. ఆకాష్ వామ్మో తట్టుకోలేనేమో. కిరణ్ ఎహే విను, నువ్వు రెడ్ కలర్ డ్రెస్లో రెడ్ రోజాలా ఉంటావు. ఆకాష్ ఒసేయ్ అమ్మాయిల్ని కదే అలా అనేది. కిరణ్ మాట్లాడకు, గాలికి ఎగిరిపోయిన నా పేపర్స్ తెచ్చినప్పుడు నీ హెల్పింగ్ నేచర్ నచ్చింది. అవును నాకు తెలియకుండా నువ్వెప్పుడు ఇచ్చావురా? ఆకాష్ నీ ప్రాజెక్ట్ పేపర్స్ కింద పడిపోతే తీసి ఇచ్చాను కదా, అప్పుడు వాటిలో దాని పేపర్లు కూడా ఉన్నాయిలే. కిరణ్ ఓర్ని పేపర్స్ ఇచ్చినందుకే హెల్పింగ్ నేచర్ అని పేరు పెట్టుకొని నీకు పడిపోయిందా అది? ఆకాష్ బేసిక్గా అది నాకు పడాలని ఫిక్స్ అయ్యింది, దానికి హెల్పింగ్ నేచర్ ఒక వంక అంతే. కిరణ్ అబ్బో చాలా ముదిరిపోయావురా నువ్వు. ఆకాష్ సోదాపి చదవ్వే. కిరణ్ హా నీతో కలిసి జీవితమంతా నడవాలనుంది. ఆకాష్ వామ్మో కొంపదీసి పాదయాత్రగాని చేపించదు కదా. కిరణ్ అంటే ఏమిట్రా దాన్ని ఫిక్స్ అయిపోయావా?
ఆకాష్, ఏం నీకు నచ్చలే? కిరణ్, ఒరేయ్ అది మంచిదిరా పాపం, దాన్నెందుకు బలి చేస్తావు నీ తిక్కకి? ఆకాష్, ఏడ్చావులే, కాలేజీ వచ్చింది వెళ్ళు. కిరణ్, మరి దానికేం సమాధానం చెప్పను? ఆకాష్, వాడికి ఆల్రెడీ లవరుందని చెప్పు. కిరణ్, అవునా, ఎవర్రా చెప్పు. ఆకాష్, పోవే తర్వాత చెప్తా. కిరణ్ ఆకాష్ వాళ్ళ ఊరికి కొంత దూరంలో ఉన్న గోపాలపట్నంలో ఉన్న అంకుష్ ఫార్మా కంపెనీ గోడౌన్లో డిస్పాచ్ మేనేజర్గా వర్క్ చేస్తూ ఉంటాడు. గోడౌన్కి వచ్చిపోయే స్టాక్ అంతా తన కంట్రోల్లో ఉంటుంది. ఆకాష్ ఆఫీస్కి వెళ్ళగానే అతని అసిస్టెంట్ రాంబ్రహ్మం వచ్చి, sir, today today stock dispatch చేయాల్సిన హాస్పిటల్స్ అండ్ స్టాక్ డీటెయిల్స్ ఇవి. మీరు ఒకసారి చెక్ చేసి సైన్ చేస్తే స్టాక్ పంపించేయొచ్చు. ఆకాష్ చెక్ చేస్తూ, ఈ సూర్య అండ్ కల్పన హాస్పిటల్కి స్టాక్ పంపించడం ఆపేయండి. ఈ రెండు హాస్పిటల్స్తో ఏవో ఇష్యూస్ ఉన్నాయి అని తెలిసింది. సో వాటికి ఆపేయండి. రాంబ్రహ్మం, సార్ ఇది నేను కూడా విన్నాను. మనం సప్లై చేసే డ్రగ్స్లో కల్తీ జరిగిందని, వాటి వల్ల పేషెంట్స్కి చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయని విన్నాను. ఇది కరెక్టేనా సార్? ఆకాష్, చూడండి బ్రహ్మంగారు, మనం చేసే ప్రతి పనిలో అప్పుడప్పుడు కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. బట్ తప్పు ఎక్కడ జరిగింది తెలుసుకొని సాల్వ్ చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. దీని గురించి డిస్కస్ చేయడానికి ఈరోజు ఆఫీస్కి రమ్మన్నారు. నేను అటు వెళ్తాను, మీరు ఇక్కడ వర్క్ చూసుకోండి. ఫైల్స్ చెక్ చేసేసి ఇక్కడ వర్క్ చూసుకోండి. ఫైల్ చెక్ చేసే పనిలో పడ్డాడు. ఆకాష్ అక్కడ వర్క్ పూర్తి చేసి లంచ్ చేసి ఆఫీస్కి వెళ్తాడు. ఆ బ్రాంచ్ మేనేజర్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. Akash, may I come in sir? Manager, రావయ్యా. ఆకాష్, సార్ హెడ్ ఆఫీస్కి కాల్ చేశారా? మేనేజర్, హా, చెప్పటం అయ్యింది, తిట్టించుకోవటము అయ్యింది. ఆకాష్, ఏమన్నారు సార్? మేనేజర్, అంత సానుభూతి ఎందుకులే గాని ఆ కల్పన సూర్య హాస్పిటల్స్ వాళ్ళు ఏమంటున్నారు? ఆకాష్, మన మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తామంటున్నారు. మేనేజర్, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా, నువ్వెళ్ళు. ఆకాష్, కానీ సార్. మేనేజర్, నువ్వు పోవయ్యా. ఆకాష్, ఈ మాత్రం దానికి రమ్మంటం ఎందుకు, ఫోన్లోనే చెప్పొచ్చు కదా అని తిట్టుకుంటూ వెళ్ళబోయాడు. ఇంతలో ఒక అతను వెనుక ఒక ఆడ మనిషి లోపలికి వచ్చారు. వాళ్ళని చూసి మేనేజర్ ఒక విషపు నవ్వు నవ్వుతూ ఈ వారం కౌంట్ ఎంత అని అడిగాడు. ఆ వ్యక్తి రెండు, ఆమె ఐదు. మేనేజర్, ఏంటి నీకన్నా తన దగ్గరే ఎక్కువ ఉంది, సరిగా పనిచేయటం లేదు. ఆ వ్యక్తి, సార్ ఈసారి కొంచెం కష్టంగా ఉంది, ఆ రెండు తేవటానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. మేనేజర్, మరి ఊరికే డబ్బులు వస్తాయా కష్టపడకుండా? ఆకాష్, ఏం తేవటానికి, దేని గురించి మాట్లాడుతున్నారు మీరు ఇప్పుడు? అప్పుడు గమనించాడు మేనేజర్ ఆకాష్ అక్కడే ఉన్న సంగతి. మేనేజర్ తడబడుతూ, అంటే అది ఏం లేదు, నువ్వెళ్ళు, ఇదంతా నీకు అనవసరం అన్నాడు. ఆకాష్కి అదంతా ఏదో తేడాగా అనిపించింది. కానీ అప్పటికి ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. వర్క్ కూడా అయిపోవటంతో కిరణ్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు.
ప్రస్తుతం సూర్య, గౌతమ్లకు ప్రతిరోజు శశితో మాట్లాడటం అలవాటైపోయింది. ఒకరోజు ఉదయం శశికి ఏవో జ్ఞాపకాలు మెదులుతూ ఎవరో తనను పట్టుకోవడానికి తన వెనక పడుతుంటే భయంతో ఉలిక్కిపడి లేచింది. కళ్ళు తెరిచిన శశికి కిలకిలమంటూ కిటికీలో నుండి వినిపిస్తున్న పక్షుల శబ్దం, వాటితో పాటు లోపలికి చొచ్చుకొని వచ్చిన సూర్యుడు లేత కిరణాలు ఆమె ముఖం మీద పడుతుంటే ముఖానికి చెయ్యి అడ్డం పెట్టుకుంటుంది. రెండు నిమిషాల తర్వాత కళ్ళకి అడ్డమున్న చేతిని చూసి తను ఉన్న గది మొత్తం చుట్టూ చూస్తుంది. భయంతో బెడ్ దిగిపోతూ ఉంటే అప్పటి వరకు విశ్రాంతిలో ఉన్న ఆమె కాళ్ళు ఒక్కసారిగా దిగేసరికి బ్యాలెన్స్ చేసుకోలేక కింద పడుతుంది. పడటం పడటం ఆమె చెయ్యి పక్కన ఉన్న టేబుల్ మీద ఉన్న గ్లాస్ వాటర్ గ్లాస్కి తగిలి అది కింద పడి ముక్కలవుతుంది. కింద హాల్లో కూర్చొనున్న సూర్యకి శశి రూమ్లో నుండి శబ్దం వినపడటంతో కంగారుగా పైకి పరిగెడతాడు. శశి కాళ్ళు పనిచేయకపోవడంతో బలవంతంగా బెడ్ని పట్టుకొని పైకి లేచి అప్పుడే బుడిబుడి అడుగులు వేస్తున్న పసిపాపాయిలా నడుస్తూ డోర్ దగ్గరకు వస్తుంది. సూర్య కూడా అదే సమయానికి తలుపు తీయడంతో శశి భయంతో తలుపు పక్కన టీపాయ్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్తో సూర్య తల మీద గట్టిగా కొడుతుంది. సూర్య అమ్మా అని గ అంటూ శశి కొట్టిన చోట చేతితో పట్టుకొని ఎదురుగా నిలబడిన శశిని చూస్తుంటాడు. అతని తలకి గాయం అయ్యి రక్తం వస్తుంటుంది. ఆ రక్తాన్ని చూసి శశి ఇంకాస్త ఎక్కువ భయంతో చేతిలో ఉన్న ఫ్లవర్ వాజుని వదిలేసి రక్తం రక్తం అని అంటూ కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటే సూర్య ఆమె పడకుండా రెండు చేతులతో పట్టుకుంటాడు. సూర్య చేతుల్లో శశి స్పృహ తప్పి పడిపోతుంది. సూర్య ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని తీసుకొని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి శశి శశి లే అని పిలుస్తూ లేవటానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆమె ఎంతకీ లెగవపోయేసరికి వెంటనే డాక్టర్కి కాల్ చేస్తాడు. గౌతమ్ ఆఫీస్కి వెళ్ళటానికి తయారై సూర్యని వెతుక్కుంటూ శశి గదిలోకి వస్తాడు. సూర్య తల నుండి వస్తున్న రక్తాన్ని చూసి కంగారుగా అతని దగ్గరకు వచ్చి ఏంట్రా ఇది, ఏమైంది అని అడుగుతూ తన కర్చీఫ్ తీసి గాయానికి అదిమి పెడతాడు. సూర్య జరిగింది చెప్పి ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది కదరా, నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను, మళ్ళీ శశి కళ్ళు తెరిస్తే కంగారు పడి భయపడుతుందేమో అని అంటాడు. గౌతమ్ ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొని వచ్చి సూర్య తలకి కట్టుకట్టి సర్లేరా నేను వెళ్తాను, శశి కళ్ళు తెరవగానే తను ఎలా ఉందో డాక్టర్ ఏమన్నాడో నాకు ఒకసారి ఫోన్ చేయి అని చెప్తాడు. సూర్య సరే అని చెప్తాడు. గౌతమ్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. గౌతమ్ అలా వెళ్ళగానే డాక్టర్ వస్తాడు. శశిని చెక్ చేసి తనకి ఎలాంటి సమస్య లేదు, ఇప్పుడు పూర్తిగా బాగానే ఉంది, కాకపోతే ఒక్కసారిగా లెగవటం, పైగా కొత్త ప్రదేశం కాబట్టి కాస్త భయపడి ఉంటుంది, అంతకుమించి ఇంకేం లేదని చెప్పి శశి స్పృహలోకి రావటానికి ఇంజెక్షన్ చేస్తాడు. అలాగే సూర్య తలకి తగిలిన గాయానికి ట్రీట్మెంట్ చేస్తాడు.
కొన్ని మెడిసిన్స్ రాసి ఇచ్చి వెళ్ళిపోతాడు. గౌతమ్ ఆఫీస్కి ఒంటరిగా రావటం చూసి వర్ష సూర్య గురించి అడుగుతుంది. ఈ ట్విస్ట్ ఏంటి నాకు అని అనుకుంటుంది. ఇప్పుడు గతం. రాత్రి ఆరు బయట కూర్చొని ఆకాశంలో నక్షత్రాలు లెక్క పెడుతూ ఉంది కిరణ్. ఆకాష్ వచ్చి ఏంటి బొమ్మాలి, ఈరోజు ఆకాశం మీద పడ్డాయి నీ కళ్ళు? లేదురా, ఆకాశమే నా కళ్ళు పైన ఉంది అది కిరణ్. ఆకాష్ నవ్వి ఇలా నవ్వితే సరిపోతుందా, నువ్వు చేసిన కుళ్ళు జోకుకి కాదురా అని ఏడుపు సరికాదురా అంది కిరణ్. ఆకాష్ నన్ను ఏడుపు అంటావు కదా, ఉండు చెప్తా నీ సంగతి అనుకుంటూ వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్తాడు. అక్కడే కూర్చొని మాట్లాడుకుంటున్నారు రాఘవరావు గారు, కమలమ్మ. ఆకాష్, నాన్న కిరణ్కి మంచి సంబంధం వచ్చింది. అబ్బాయి బ్యాంక్ మేనేజర్. వాళ్ళ పేరెంట్స్ కూడా కిరణ్ని చూశారంట, బాగా నచ్చింది అంట. కట్నం ఏమి వద్దన్నారు, చేసేద్దాం నాన్న. కిరణ్, నాన్న. సాగర్, హా మావయ్య చేసేద్దాం. రోజు ఇంట్లో ఈ ఈ టామ్ అండ్ జెర్రీల షో చూడలేక చచ్చిపోతున్నాను. కిరణ్, నాన్న. సీతమ్మ, అవునండి మంచి సంబంధం అయితే చేసేద్దాం. కిరణ్, నాన్న. కమలమ్మ, ఏంటే నాన్న నాన్న అని? ఒరేయ్ రాఘవ, మంచి అబ్బాయి మంచి కుటుంబం అయితే చేసేద్దాంరా. కిరణ్, నాన్న. రాఘవరావు గారు, ముందు నా కూతురు చదువు పూర్తి అవ్వాలి, తర్వాతే పెళ్ళి. కిరణ్, నాన్న. ఆకాష్, పెళ్ళి తర్వాత చదువుకోవటానికి వాళ్ళు ఒప్పుకున్నారు నాన్న. కిరణ్, నాన్న నేను సాగర్ బావను చేసుకుంటా. సాగర్, వామ్మో తల్లి నీకో దండం తల్లి, నా తల్లి నాకు కొన్నాళ్ళ పాటు బతకాలనుంది తల్లి. నిన్ను చేసుకుంటే నీకు ఉన్న తిక్కకి అరవై ఏళ్ళు బతకాల్సిన వాణ్ణి ముప్పై ఏళ్లకే చచ్చిపోతానే తల్లి, నన్ను వదిలే తల్లో, నీకో దండం అని అంటాడు. కిరణ్, ఆకాష్. ఆకాష్ సాగర్ రియాక్షన్ చూసి ఆకాష్ పొట్ట చక్కలయ్యేలా నవ్వుతాడు. కిరణ్ సైలెంట్గా అక్కడ నుండి లోపలికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే కిరణ్ కాలేజ్కి, ఆకాష్ ఆఫీస్కి వెళ్తారు. ఆకాష్ స్టాక్ చెక్ చేస్తూ ఉండగా రాంబ్రహ్మం వచ్చి, సార్ ఆ కల్పనా హాస్పిటల్ వాళ్ళు స్టాక్ పంపించమని చెప్పారు. ఆకాష్, వాట్, నిన్ననే కదా వద్దని చెప్పారు, మరి ఇంతలోకే ఏమైంది? సరే సూర్య హాస్పిటల్ వాళ్ళు ఏమన్నారు? రాంబ్రహ్మం, ఇక్కడి సూర్య హాస్పిటల్ ఇన్ఛార్జ్ చనిపోయాడు సార్. అతనే మనం పంపించే స్టాక్ వద్దని గొడవ చేశాడు. ఆకాష్ మైండ్లో ఎన్నో ప్రశ్నలు, తెలిసి తెలియని సమాధానాలు, నిజమా కాదా అనిపించే అనుమానాలతో ఎలా చనిపోయాడు అని అడిగాడు. రాంబ్రహ్మం, యాక్సిడెంట్ సార్ అని చెప్పాడు. ప్రస్తుతం సాయంత్రము పక్షులు తమ గూటికి చేరుకుంటున్నాయి. సమయం అయిపోయిందంటూ భానుడు కొండల మాటుకు జారిపోతున్నాడు. కనిపించి కనిపించకుండా మబ్బుల చాటున దోబూచులాట ఆడుతుంది నెలవంక. అప్పుడే పుట్టిన పసిపాపలా నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది శశి. సూర్య అక్కడే సోఫాలో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. కళ్ళు తెరిచిన శశికి ఎదురుగా ఉన్న సూర్య కనిపిస్తాడు.
తనని అలాగే చూస్తూ ఉంటే మార్నింగ్ తను అనుభవించిన భయం, కంగారు, అంతలోనే సూర్య చూపించిన కేర్, తానిచ్చిన ధైర్యం అన్నీ గుర్తుకు వస్తాయి. సూర్యకి తనని ఎవరో గమనిస్తున్నట్లు అనిపించడంతో వర్క్ ఆపేసి చుట్టూ చూస్తాడు. ఎదురుగా శశి తననే చూస్తుంది. సూర్య తన పక్కనే కూర్చొని హాయ్, ఎలా ఉంది ఇప్పుడు? శశి హా, ఇప్పుడు బాగానే ఉందండి. సూర్య అండీనా? శశి okay sir. సూర్య సార్నా? శశి మరి ఏమని పిలవాలి?